Hi friends, welcome to Maima vlogs. ఈ మండే టు సాటర్డే అంతా నా బిజీ లైఫ్లో అండి. సండే ఒక్కరోజు మా వారితో అలా షికార్కి టిఫిన్ సెంటర్ తీసుకెళ్ళమని అడిగాను. సో ఆయన ఆర్టీసీ క్రాస్ రోడ్స్ దగ్గర ఒక టిఫిన్ సెంటర్ తీసుకెళ్లారు సరదాగా. అప్పుడు నా మనసు ఎంత ఫీల్ అయిందంటే, చిట్టి గువ్వ పదవే రెండు రెక్కలు కట్టుకుందాం, విన్ని వడ్డి ముద్దు ముచ్చటలాడుకు అట్లా అనిపించిందండి. ఒక ప్లేట్ ఇడ్లీ ఆర్డర్ చేశారు ఆయన. అండ్ చాలా సంతోషంగా తిన్నాం ఇద్దరము. ఎందుకంటే కెమెరా తీసేది ఆయనే కాబట్టి ఆయన కవర్ కాలేకపోయారు. సో ఇడ్లీ తిన్నాను, తర్వాత పూరి హాఫ్ ప్లేట్ తీసుకున్నాము. అండ్ అలా అలా తింటూ ఎంజాయ్ చేస్తున్నాము అక్కడ మేము. ఆ సరదా సరదాలో నా టిఫిన్ కాస్త ప్లేట్ ప్లేట్ తినడం జరిగింది. అలాగే దోశ కూడా ఆర్డర్ చేశారు మా వారు. అండ్ నెక్స్ట్ ఆ టిఫిన్ సెంటర్ వాళ్ళని కూడా మేము కవర్ చేసాము. సో ఆయన చాలా బాగా ఫీల్ అయ్యాడు అనమాట టిఫిన్ సెంటర్ అతను. తీసుకోండి సార్, మొత్తం వీడియో మంచిగా తీసుకోండి అంటూ అన్నీ కూడా చూపిస్తూ చాలా కోఆపరేట్ చేశారు. అండ్ మా వారు మధ్యలో మధ్యలో ఆ టిఫిన్స్ అన్నీ కూడా కవర్ చేశారు మంచిగా. ఆయన దోశ వేస్తున్న టైపులు చాలా చాలా బాగా నచ్చింది. అంటే మీరు చూసుంటారులేండి దోశలు ఎలా వేస్తారో. చక్కగా బటర్ దోశ, నాన్ దోశ, ఇంకా అలాంటి అన్ని దోశ వెరైటీస్ ఆఫ్ దోసెస్ ఉన్నాయి. అండ్ టిఫిన్ సెంటర్ అయినా కూడా చాలా బాగా కోఆపరేట్ చేసి చూపిస్తూ ఉన్నాడు. అలా మడత పెట్టి దోశలు ప్లేట్లో వేస్తుంటే తిన జనాలకి ఆహా ఓహో అనుకుంటూ. అండ్ చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్, హైజీనిక్గా ఉంది, చాలా బాగుంది. టేస్ట్ కూడా మేము టేస్ట్ చేస్తాం కదా, చాలా చాలా బాగుంది. ఆర్టీసీ క్రాస్ దగ్గర అండి ఇది. అండ్ అంతే అండి, ఇంకా చాయ్తో ఎండ్ చేసాం మా tiffin. Thank you, thank you for watching friends.